ఇప్పుడు లేటెస్ట్గా లాంచ్ అయ్యే ఫోన్లలో మనమైతే సోనీ నుంచి రెండింటిని అయితే చూడొచ్చు అన్నమాట సెన్సార్స్ని. అదేంటంటే సోనీ LYT censor అంటున్నారు, సోనీ IMX censor అంటున్నారు. ఈ రెండింటికి మధ్య తేడా ఏంటిది, ఈ రెండిట్లలో ఏది బెటరు అని నేనైతే ఇప్పుడైతే చెప్పదలుచుకున్నాను. చాలా మంది అయితే అనుకుంటారు అనమాట దీంట్లో ఏది బెటర్ అని. IMX అనేది మనకైతే కౌంటింగ్ అనేది పెరుగుతూ పోతుంది అనమాట. 890, 921 అట్లా కౌంటింగ్ మాత్రమే IMX sensor అయితే చూస్తుంది. LYT censor అనేది మనకు పిక్సెల్ క్లారిటీ మీద అయితే వర్క్ చేస్తుంది అనమాట. ఈ IMX censor అనేది కెమెరాలలో కూడా యూజ్ చేస్తున్నారు. ఆ కెమెరాకు ఫోన్కు తేడా ఉండాలనే ఉద్దేశంతో కూడా 2026 వరకు LYT సెన్సారే సోనీ సెన్సార్ను యూజ్ చేయాలని అయితే వాళ్ళైతే అనుకుంటారు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. VRS Telugu Tech న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.